హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఆసరా పెన్షన్స్, కొత్త దివ్యాంగుల పెన్షన్స్ కోసం అప్లై చేసుకున్న వారికి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పబోతుంది. త్వరలో కొత్త పెన్షన్స్ విడుదల కాబోతున్నాయండి. ఇక పూర్తి వివరాలు అయితే చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తెలంగాణలో కొత్త ఆసరా పెన్షన్స్, దివ్యాంగుల కొత్త పెన్షన్స్ కోసం అప్లై చేసుకున్న వారికి త్వరలోనే కొత్త పెన్షన్స్ అయితే విడుదల కాబోతున్నాయని మనకైతే ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఈరోజే ఇప్పుడే మనకి తెలిసింది ఆ విషయం. దివ్యాంగుల పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది మంచి గుడ్ న్యూసేనండి. ఎందుకంటే చాలా రోజులుగా దివ్యాంగుల కొత్త పెన్షన్స్ కోసం చాలామంది అప్లై చేసి ఎదురు చూస్తూనే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా దివ్యాంగుల కొత్త పెన్షన్స్ విడుదల కాలేదని చాలామంది బాధపడుతున్నారు. కాకపోతే ఇప్పుడు వాళ్ళకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రాబోతుందండి. దివ్యాంగుల పెన్షన్స్, కొత్త పెన్షన్స్ కోసం అప్లై చేసుకున్న వారికి. సో నన్ను చాలామంది అయితే అడిగారండి, ఈ దివ్యాంగుల కొత్త పెన్షన్స్కి అప్లై చేసుకొని చాలా సంవత్సరాలు అవుతుందండి, ఎప్పుడు రిలీజ్ చేస్తారని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా త్వరలోనే గుడ్ న్యూస్ అయితే రాబోతుందండి. సో ఈ దివ్యాంగుల కొత్త పెన్షన్స్ గురించి ఎటువంటి అప్డేట్ వచ్చినా లేటెస్ట్గా మీకు తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తానండి. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. ఇప్పుడే మనకి ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. నేను మార్నింగ్ చెప్పాను కదండి, కొత్త ఆసరా పెన్షన్స్కి ఎదురు చూస్తున్న వాళ్ళకైతే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఫుల్ క్లారిటీ వచ్చిన తర్వాత వీడియో పెడతానని చెప్పాను కదా అండి. అయితే ఈ దివ్యాంగుల పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఇప్పుడే మనకు ఒక క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. సో ఏ డేట్ని రిలీజ్ చేస్తారు, కొత్త పెన్షన్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారన్న పూర్తి క్లారిటీ రాగానే మీకు తప్పకుండా ఇన్ఫర్మేషన్ నేనైతే తప్పకుండా అందిస్తానండి ఎప్పటికప్పుడు. సో ఇదండి ఈరోజు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్, కొత్తగా దివ్యాంగుల పెన్షన్స్ కోసం అప్లై చేసుకున్న వారిది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.